ఇంకెన్ని రోజుల లక్ష్మణ్ గాంతోని? వాడు పెద్ద వేస్ట్ ఫెలో.
అవునండి, పెద్ద వేస్ట్ ఫెలో.
వాంతో అసలు ఏం కూడా కాదు.
అవునండి.
సపడక నాతో నచ్చేయి, పెళ్లి చేసుకుందాం.
అరే ఏం చెప్తున్నావురా? నాకు ఒక 10 years బాబున్నాడు, నాకు ఒక 10 years బాబున్నాడు.
పర్వాలేదు, మన ఇల్లు పెద్దదే, ముగ్గురు ఉండొచ్చు. పర్వాలేదు, మన ఇల్లు పెద్దదే, ముగ్గురు ఉండొచ్చు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్పు తెగిద్ది, చెప్పు తెగిద్ది.
కొడితేనే తెగిపోయి చెప్పుకొని ఇచ్చిండా వాడే మనిషి అసలు.
రే, మా ఫ్రెండ్ వస్తుందిరా, కొంచెం నీట్గా ఉండరా.
అయితే నీ ఫ్రెండ్ ముందు వచ్చి నాకు డాన్స్ చేయమంటావా? డాన్స్ చేయమంటావా?
చీ పోరా, వాడే మా అన్నయ్య.
Hi hi
hi.
మీకోసమే స్పెషల్ గా చాక్లెట్ కేక్ నా చేతులతో చేశాను, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, you guys carry on.
మీ అన్న కేక్ చేయడం కూడా వచ్చా?
వాడు పెద్ద బోకని తెలుసు కానీ కేక్ కూడా చేస్తాడని నాకు ఇప్పుడే తెలిసింది.
దేవుడికి పూజ చేసి ప్రసాదం తీసుకొచ్చాను, తీసుకోండి.
మీ చేత్తో మీరే తినిపించచ్చు కదా. సరే అండి, నేను టైం అయింది, వెళ్ళొస్తాను. బాయ్ బాయ్.
బాయ్
మీ పేరు?
మేక.
మీ నాయని పేరు?
మేకపోతు. మేకపోతు.
మీరేం చదువుకున్నారు?
MA PhD in ఆకులు మేసింగ్.
నాకన్నా ఎక్కువ చదువున్నది రిద్యా. నువ్వు గొప్ప, మేము గొప్ప.
నేనే గొప్ప.
ఎందుకో?
నేను మీలాగా ఖాళీగా ఉండను కాబట్టి.
అతను ఏం చేస్తున్నావు నువ్వు?
పగలంతా అడవికి పోయి ఆకులు మేస్తా,
ఇంటికి వచ్చి కాలు తప్పేసి పండుకుంటా.
అడవిలో తినిందని మళ్ళీ నెమరేస్తా. చదివింది కూడా నెమరేయకుండా మర్చిపోయే మీరెక్కడా? తినింది కూడా మర్చిపోకుండా నెమరేసే మేమెక్కడరా? Bloody fool, bloody fool.
Biryani బాగుంది కదరా?
బాగుందిరా.
సిగ్గుపడకరా, వేసుకోపోరా.
వీడా? వీడు సిగ్గుపడుకుంటేనే రెండు ప్లేట్లు తిన్నాడు వీడు.
ఏదో తొందరపడి ఒక మాట నా బాధపడ.
నీకు నిజంగానే సిగ్గులేదురా, నీకు నిజంగానే సిగ్గులేదురా.
ఇప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. దీనికి నిజంగానే సిగ్గు లేనట్టుంది. జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రా, నీడకొచ్చినాం సార్.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి.
2012కి యుగాంతం అన్నారు. ఇవన్నీ చూడాలనే కదా ఇంతవరకు అవ్వలేదు.
ఓయ్ బావా, అందరికి పెళ్ళైపోతుంది, నీకు నాకు తప్ప.
ఏం చేద్దామంటావు మరి?
ఎప్పుడు పెళ్లి చేసుకుందాం పా, లేచిపోయి పెళ్లి చేసుకుందాం.
ఇట్ట తయారయ్యేమే మీరంతా.
నేను రెడీగా ఉన్నా, నువ్వే లేటు దొంగ సచ్చినోడా.
నీ కక్కుతుల నా కమండలో.
ఇప్పుడు నేను అడిగే వాటికి సూటిగా సమాధానం చెప్పు. పోరగాళ్ళు కోరుకునేది పొద్దుగల 10 గంటలకల్లా పోరగాడు ఉండాల్సిన జాగా జ్ఞానం ఉన్నోడు జ్ఞానం లేనోడు తాగుబోతాడు ఉండాల్సింది ఉండకూడనిది చూడకూడనిది తాగుబోతాడు సుఖంగా ఉండేది ఎప్పుడు?
మందు. వైన్స్. తాగుబోతాడు. తప్పు దెంగి తినటోడు. 150 రూపాయలు. 150 రూపాయలు లేని రోజు వైన్స్ క్లోజ్ ఉండడం. ఎంత తాగినా ఇంట్లో దొరకని రోజు. ఎంత తాగినా ఇంట్లో దొరకని రోజు.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అరే మామ అర్జెంట్ ఉచ్చేస్తాను ఆపరా.
అరే ఇందిరాబాయ్ నువ్వు ఎప్పుడు కూర్చుంటావు, షుగర్ గిట్లున్నారా నీకేమన్నా?
అరే నా బాధ నీకేం తెలుసురా. ఆహా.
అరే ఏమున్నదిరా పోరి.
ఏడు మామా?
ఏమైందన్నా హాస్పిటల్కి పోయి వచ్చినవాట?
స్కానింగ్ తీపించిన తమ్ముడు, ఎక్స్రేలా బొక్కిరిగింది.
ఓ ఇంకా నయమన్నా, బొక్క ఎక్స్రేలు ఇరిగింది, బయట ఇరుగుంటే మస్తు పైసలు ఖర్చు అయ్యేది.